హాయ్ ఫ్రెండ్స్, నేను హైదరాబాద్ వెళ్ళక ముందు అపార్ట్మెంట్ దగ్గర వట్టిగా కూర్చోవడం ఎందుకని ఇలా మా ఇంట్లో పూసిన పువ్వులన్నీ అల్లి ఒక పక్కన ఉన్న పిల్లకి ఇచ్చానండి. ఆమె తలలో పెట్టుకోమని ఇచ్చాను. మళ్ళీ ఇక్కడ హైదరాబాద్కి అంతా Shiffiting చేయడానికి వచ్చామండి. మెట్రోలో వచ్చాము మా సారు నేను. మళ్ళీ నా జ్ఞాపకాల్లో గుర్తుకుండడానికి మెట్రోలో ఇలా దిగామని ఇలా వీడియో తీసుకున్నానండి మా సారు. ఇది ఇంట్లో స్టార్ట్ చేసామండి సర్దుడు. అప్పుడు నేను 1 గ్రామ్ గోల్డ్ ఇంకా శారీస్ అమ్మేదాన్ని. ఇలా చిందరవందరగా ఉన్నాయి డబ్బాలలో. ఈ అట్ట డబ్బాలన్నీ పడేద్దామని అన్నీ తీసేసి ఒక ప్లాస్టిక్ డబ్బాలో ఆ డబ్బాలు కూడా మంచి మంచి డబ్బాలలోనే కొన్ని కొన్ని పెట్టేశానండి. ఈ పాత గాజులు అవన్నీ కొన్ని పనికిరాని అన్నీ పడేసాను. ఈ పగిలిపోయిన ఏదైనా కప్ సాసాలు కానీ గాజులు కానీ ఎప్పటికప్పుడే పడేయాలంటండి. నేను అన్నీ సర్దేసి మంచిగా నీట్గా పెట్టుకున్నాను. ఒక రోజంతా ఇదే పని అయిపోయింది. అవి చిన్న చిన్నవి ఉండే కదా, మస్తు పని అయిపోయింది. ఒకరోజు మామయ్యకి నైవేద్యం పెట్టుకున్నానండి. ఏదైనా మనము కొత్త కార్యము స్టార్ట్ చేసేటప్పుడు పెద్దవాళ్ళకి నైవేద్యం పెట్టుకోవాలంట, అలా పెట్టుకున్నాను. బుధవారం వెళ్ళాం కదా, గురువారం నా మామయ్యకి నైవేద్యం పెట్టాను. శుక్రవారం అమ్మవారి దగ్గరికి వెళ్ళి చీర, గాజులు, పసుపు, బొట్టు అన్నీ సమర్పించాను. మాకు ఓడి బియ్యం పోసులు లేదండి, అందుకనే 2.5 కిలోల బియ్యము అక్కడ పంతులకి ఇచ్చేసాను. అన్నీ బాగానే ఉన్నాయి, అన్ని తీర్ల ఖర్చులు పెడతాం కానీ ఆ ఓడి బియ్యమే పోసులు లేదండి మాకు. ఆడపిల్లలకు కానీ మా ఇంట్లో మనం పోసుకుందామన్న ఓడి బియ్యం పోయడం అంచనా లేదు, చాలా కష్టమవుతుంది. బట్టలకి అన్నిటికీ ఇస్తాం కానీ ఆ ఓడి బియ్యం పోయడమే లేదని ఫంక్షన్ ఉన్నప్పుడు కష్టం అనిపిస్తుంది. ఇలా అన్నీ సర్దేసుకున్నాను. ఇవన్నీ ఒక ప్లేస్లో పెట్టేసుకుని ఒక బ్యాగ్లో వేసేసుకొని బ్యాగులన్నీ రాసుకున్నాం కదా, ఆ బ్యాగులు అయితే ఒక్కడికొక్కటి దొరుకుతలేవు. అక్కడేమో పెద్ద ఇల్లు ఉండే, ఇక్కడేమో ఒక చిన్న ఉంది కదా ఇల్లు, అన్నీ ఎక్కడో అక్కడ ఉండిపోయాయి. మళ్ళీ సర్దే వరకు అవన్నీ దొరికేటట్టు లేవు. అయితే ఇలా రాసి పెట్టుకోవాలండి. కొన్ని కొన్ని రాసి పెట్టిన వంట సామానే తీసాను. మళ్ళీ ఎట్లా కొత్త ఇంటికి వెళ్ళి అక్కడ కూడా సామాను సర్దాలి అనేసి వంటింట్లో తీసాను. ఇవి సూట్ కేసులు బుక్ చేసామండి. 5000కి 3 సూట్ కేసులు వచ్చాయి. ఇలా దేవుడి సామాన్ అంతా ఈ పెద్ద డబ్బాలో పెట్టానండి. కొన్ని అన్నీ అవసరం ఉన్నాయన్నీ సూట్ కేసులో పెట్టాను. అమ్మవారు ఇలా గురువుది అన్నీ ఒక చిన్న సూట్ కేసులో పెట్టాను. పెద్ద సూట్ కేసులో కొత్త డ్రెస్సులు కొత్తవి పెట్టుకున్నాను. ఇలా ఇల్లంతా ఒకసారి గుర్తుకొస్తుంది మళ్ళీ అని గుర్తుకుంటాను జ్ఞాపకాలల్లో. యూట్యూబ్లో కూడా ఉంటే ఎటు పోదని మొత్తం తీసానండి. ఇలా అన్నీ ఒక్కొక్క రోజు ఒక్కొక్క సర్దుకున్నాను. సర్దేసరికి అంత డేట్ వచ్చిందండి. ఆ టెన్షన్కి మొత్తము డేట్ ముందే 5th ఉండి ముందే వచ్చేసింది. ఇక పండగ రోజు నా అవస్థలు చూడండి. ఇక పాపకు లేపి కొద్దిగా పని చెయ్యు, దేవుడి కాడ కడిగేయి అనేసి నేను ముగ్గేసుకున్నాను. ఈ ప్లేట్ ఇట్లా ఎందుకు పెట్టానండి, ఇట్లా రౌండ్గా మంచిగా వస్తుంది ప్లేట్ పెట్టుకుంటే. ఇలా ముగ్గన్న వేసుకొని తృప్తి పడదాం అనేసి ముగ్గు అయితే వేసుకున్నాను. హ్యాపీ ఉగాది అని రాసుకొని మంచిగా ముగ్గేసేసరికి పాప దేవుళ్ళు కడిగేసి చిన్న బెల్లం ముక్క నైవేద్యం పెట్టింది. అప్పటికప్పుడు కొబ్బరికాయ తీసుకురాలేదు, ఇక్కడికి వచ్చిన తర్వాత కొబ్బరికాయ కొడతామని. ఆ కొబ్బరికాయలు అన్నీ పాడైపోతున్నాయని ఈసారి కొబ్బరికాయ కూడా కొట్టలే. ఇక పచ్చడి చెప్తే చేసింది. ఇలా అన్నీ సర్దుకున్నామా. ఇంకా పెద్ద ట్విస్ట్, ఆ Movers packers book చేసాము. అది 7 వరకు వస్తా అని చెప్పిండు. ఆ తెల్లారితే రంజాన్ కదా, అసలు ఆయన రానే రాలేదండి. మధ్యాహ్నం వరకు చూసాము. మళ్ళీ మా ఊరు నిజామాబాద్ నుండి అతన్ని రమ్మంటే రాత్రికేమో 9,000 అన్నాడు, తెల్లవారితే 11,000 అన్నాడండి. అమ్మో ఇక పోతే పోను మరి 2,000 అని. ఇలా పక్క వాళ్ళు వేసిన ముగ్గు కూడా, మన ముగ్గు కానీ పక్క వాళ్ళు వేసిన ముగ్గుని తీస్తేనే ఎట్లా వేసారా అనే ఆతృత ఉంటుంది కదా, వాళ్ళ ముగ్గు కూడా తీసిన గుర్తుకుంటుందని. అండ్ ఇవన్నీ సర్దుకొని చేసి మంచిగా రెడీగా ఉన్నాము. వంట కూడా చేసిన, అంత హడావిడిలో కూడా టిఫిన్ చేశానండి. ఉప్మా చేశాను, మళ్ళీ కొంచెం టమాటా పప్పు, కొంచెం దొండకాయ ఫ్రై చేశాను. ఇవన్నీ చేసి రెడీగా ఉన్నాము. ఆయనేమో ఇప్పుడు చెప్పిండు కదా, ఇప్పుడు ఎట్లా రావాలి అనేసి అతను అన్నాడు. కొంచెం రాత్రికి పొద్దుటికి 2,000 డిఫరెంట్ వచ్చిందండి. మళ్ళీ కింద వాచ్మెన్కి బతిమాలి ఇద్దరు ఉంటే ఒక్క వాచ్మెన్ వచ్చిండండి పని ఇవన్నీ సామాన్ పట్టడానికి. చాలా కష్టమైందండి. పిల్లలు మేము ఇక్కడ నుండి లిఫ్ట్కి, లిఫ్ట్ దగ్గర నుండి కిందికి, కింది నుండి మళ్ళీ ఆ లారీ వరకు, లారీలో పెద్ద లారీ ఉండేపటికి ఇది నయమైంది. Movers packers అయితే అసలు ఎన్ని డబ్బులు తీసుకునే వాళ్ళు. ఈ సామాన్ అయితే మస్తుంది కదా మరి తీసుకురావడానికి చాలా కష్టమవుతుండే. అందులో నాకు అట్లా అనిపించింది, అది రాకపోయిందే మంచిది అనిపించింది. ఇలా ఒక డబ్బాలో ఒక డబ్బా వేసానండి. రాజేంద్ర ప్రసాద్ గారి సినిమానే గుర్తుకొస్తుంది. అన్ని కాయిన్స్ పైసలు దాచిపెట్టడానికి ఒక డబ్బా తర్వాత ఒక డబ్బా పెడతాడు కదా, అన్ని డబ్బాలు అన్ని సరుకులన్నీ తీసేసానండి. తీసేసి ఒక డబ్బాలో ఒక డబ్బాలు వేసాను. Thank you so much.